వారం వారం పెద్ద పెద్ద పూజలు చేస్తారు పంతులు పైగా పంచాక్షరి భవిష్యత్ పలుకుతుంది ఊరందరికీ తెలుస్తుంది అయినా సరే గుడిలో గుణపం దిగాలి కలిసి వస్తుంది అంటే నా తల జాస్తిగా ఆలోచిస్తుంది అది ఏ తల తీయ నీకైనా జనాల భవిష్యత్తు గది చెప్పడం కాదు దాని భవిష్యత్తు నేను అంటే ఏంటి పంచాక్షరి ఊరంతా పూజించే దేవత అన్నా ఆ దేవ జోలికి మాత్రం మనం పోదానా ఆ మాట వినా పంచాక్షన్ని వదిలేయడం అంటే నిధిని వదులుకున్నట్టే సార్ నమస్కారం సిద్ధార్థి గారు బాగున్నారు సార్ మాకేమి తక్కువరా నోరు మెలిపితే నవరత్నాలు కాలు కలిపితే గండ పెండేరాలు తొడుగుతున్నారు అయితే మేమేమిక్కర్లేదు అనమాట బాగుందా సార్ నమస్కారం గురుజీ మా బావ గారు మా అక్కయ్య గారు సీతారాములా లేరు మీరే అంటున్నారు ఇప్పుడు చెప్పండి ఈ సిద్ధాంతికి తెలియని సిద్ధాంతం లేదు ఆ మాటకు వస్తే నక్షత్రాలు నా ఆ నెత్తాలు పంచాంగం గవ్వతో కొడితే నీ ఎవ్వ గుర్తుకు రావాలి కూర్చోండి గురు కూర్చోండి ఇప్పుడు చెప్పండి చెప్పరా తెలుగు స్థాపన గృహ ప్రవేశమా పెళ్ళ శోభనమా షష్టి పూర్త చిటికెలో చిటికెలో నవగ్రహాలు నిలబెట్టి కడతా ముహూర్తం ఏమిట శుభం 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 కాదు అశుభం ఒకరిని చంపనీకి దుర్ముహూర్తం పెట్టాలి చంపడం ఏమిటి దుర్ముహూర్తం పెట్టడం ఏమిటి ఎవరిని చంపేద్దాం అనుకుంటున్నావురా పంచాక్షరి ఏమంటున్నావు ఏమంటున్నావురా దేవత లాంటి అమ్మాయిని చంపేస్తానంట మూర్ఖుడా నా ముర్ఖకుడ నా జీవితంలో ఇప్పటివరకు ఇటువంటి దుర్మహూర్తం పెట్టమని ఒక్కడు ఒక్కడు కూడా నన్ను అడగలేదు అందుకే కదా ఇప్పుడు పెట్టమంటుంది ఆ బావ హ్యాండ్ చాలా మంచిది ఇక్కడ చౌ ముహూర్తానికి ముహూర్తం పెట్టావనుకో సిద్ధాంతి నీ సిద్ధాంతమే మారిపోద్ది కోలో మందప్పు పేసావా చపించానంటే స్పెషాలం లో వెళ్లి పడతాం నాకు ఆగ్రహం తెప్పించకు భూగ్రహం మీద లేకుండా పోతాం నా వల్ల కాదు

పంచాక్షరికి పూజలు పునస్కారాలు భవిష్యత్ చెప్పే శక్తి రావడానికి కారణం ఈ కేతువేరా ఆ కేతువే ఇప్పుడు స్థితిలో ఉంది అగ్నితత్వ కారకుడు కుజుడు కూడా ఆగ్రహంతో ఉన్నాడు పంచాక్షరికి ప్రమాదం జరిగే అవకాశం ఉంది జరిగే ఉంటే చాలు నేను వచ్చే బోనాల పండుగ నాడు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు యమగండ కాలం పంచాక్షరికి ఏదైనా తీడు తలపెట్టాలి అంటే ఆ క్షణాల్లోనే చేయాలి క్షణం అటు ఇటు అయినా మాడి మస్ అయిపోతారు పోయిందని పాగలికి పసుపు కుంకుమలు కావురావి పసుపులో గంధకం కలుపుతుండ్రు పంచాక్షరీ ఈ గంధకం కలిసిన పసుపుతో బగదగా మెరిసిపోయి బగబ మండిపోద్దిరా వద్ద పాపమన్న ఆ అమ్మాయిని చంపద్దన్న దేవత చెప్తా ఇ ఒక్కసారికి నాటి నన్న పంచాక్షి చిన్న పాపం ఉందన్నది కాదు ముక్త నేను చెప్పేది పంచాక్షరి చెను నిజం నిజమన్నా దేవతే పంచాక్షరి చెప్తున్న అన్ని జరుగుతున్నాయి చిన్నప్పుడు నాకు జంప్ చేసినప్పుడు అందరూ చచ్చిపోతాడన్నారు కానీ పంచాక్షరి మాత్రం నేను బతుకుతానని చెప్పిందన్నా రే నిధి కోసం నానే వాళ్ళను కూడా చంపేస్తా

మనకి ప్రమాదం పోయి పట్టుకోండి అనుకున్నట్లే పంచాక్షరిని చంపేశాం గుడికొచ్చే భక్తుల్ని కూడా చంపండి దాంతో గుళ్ళో పూజలు చేస్తే అరిష్టమని మనమే ప్రచారం చేసి గుడిని మూసేయిద్దాం భక్తులు అక్కడికి అగ్ని పడి చచ్చిపోతున్నారట ఊళ్ళో జనం గుడికెళ్ళడానికి భయపడుతున్నారు రెండు చూద్దాం గుడికిపోయిన భక్తులు అక్కడికి అక్కడే పడి చచ్చిపోతుంటారు పంచాక్షి చనిపోయిన దగ్గర నుంచి గుడికి ఊరికి అరిష్టం మత్తుకుంది గుళ్ళో పంచాక్షరి చచ్చిపోయింది ఆ తరువాత గుడికొచ్చిన భక్తులు చచ్చిపోతుండ్రు బయటి వాళ్లు మన ఊర్లోకి రాని భయపడుతుండ్రు అందుకే కొంతకాలం పూజలు ఆపేద్దాం అదేమిటయ్యా పూజలు ఆపేస్తే ఎలా పంతులు గారు లేదంటే మన ఊరు అవుతుంది నేను చెప్పేది మన మంచి కోసం చస్తారా కొంతకాలం గుడిని మూసేయండి నువ్వు చెప్పినట్టు గుళ్ళ నీ తోట మొదలు పెట్టావు గుణపం దిగిన వెంటనే భయంకరమైన శబ్దాలు వస్తాయి పెద్ద పెద్ద అరుపులు కేకలు గుళ్ళో కాలు పెట్టాలంటే భయం వస్తుందా అవునన్నా నేను చెప్పేది నిజం గుళ్ళ నీ అంటే చాలా కష్టం మా మాట నమ్మన్నా నిధి కోసం ఎలాంటి వాడిని రప్పించాలో వాడిని రప్పిస్తా నచ్చావురా నేను శక్తులతో చేయలేని పని లేదు నువ్వు బలంతో బలగంతో ఇంతవరకు చేశావు పంచాక్షరిని చంపా గుడిని మోహించావు మంచి పని మధ్యలో ఆపవచ్చు కాని చెడు సగంలో ఆపకూడదు నీ బుద్ధి బలం నా శక్తి బలం కలిస్తే నిది నీ సొంతమౌద్ది పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు నా పంచాక్షరికి అంతా ఈ దేవాలయమే ఈ గుడి మండపంలోనే పుట్టింది అమ్మవారి ఆరాధిస్తూ పెరిగింది చివరికి ఆ అమ్మ దగ్గరికే వెళ్ళిపోయింది వెళ్దాం పద మావయ్య తాతయ్య తాతయ్య బాబు ఈ అమ్మాయిని చూస్తే అచ్చం మన పంచాక్షరిలా ఉంది కదా అవును బాబు అచ్చం నా బిడ్డలాగే ఉంది కాని కాదు మామయ్య ఈ అమ్మాయి పేరు హనీ హైదరాబాద్ లో పరిచిపోయింది లోపల పద లోపల పదండి రండి శ్రీరామ్ పాపకి పాప మామూలు స్థితికి రావడానికి కారణం హనీయమా పాపని మళ్ళీ ఇలా చూస్తారనుకోలేదమ్మా మీ నాన్నగారి పేరేంటి సూర్యనారాయణ పటేల్ సూర్యనారాయణ పటేల్ ఒక్క నిమిషం అమ్మా ఈ ఫోటో చూడమ్మా ఫోటో మీ దగ్గర నీ అనుమానం నిజమే మా అన్నయ్య తప్పు చేస్తే క్షమిస్తాడు కానీ అదే తప్పు దాస్తే మాత్రం అసలు క్షమించాడు నేను ఒక అమ్మాయిని ప్రేమించాను ఆ విషయం మా అన్నయ్య మీద ఉన్న గౌరవంతోనో భక్తితోనో భయంతోనో అన్నయ్యకి చెప్పలేకపోయాను ఈ విషయం తెలియక మా అన్నయ్య నాకు ఒక గొప్ప సంబంధం తెచ్చాడు అదే సమయంలో నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని మా ఇంట్లో అడుగు పెట్టాను అది తెలిసి ఆ కొప్పింటి వాళ్ళు మా ఇంటికి వచ్చి మా అన్నయ్యని అనరాని మాట్లాడుతుంటే వాళ్ల ముందు మా అన్నయ్య తలెత్తుకోలేకపోయాడు ఈ పరిస్థితి కారణమైంది నేను మా అన్నయ్యకి నా మొహం చూపించలేక నా భార్యతో ఈ ఊరు వచ్చేసానమ్మా అవునమ్మా ఆ తర్వాత నేను లేని ఆ ఇంట్లో మా అన్నయ్య ఉండలేక భార్య పిల్లలతో ఏ ఊరో వెళ్లిపోయాడని తెలిసింది తప్పొప్పుకుంటే వచ్చేది రిలాక్స్ తప్పించుకుంటే ఎదురయ్యేది నా ఫ్యామిలీలో ఎవ్వరు అలాంటి రిస్క్ లో పడకూడదని నా ఉద్దేశం ఏంట్రా ఇది ఏంటి కరువులో ఉన్న వాళ్ళకి రిలీఫ్ ఫండ్ నీలాంటి పోలీస్ ఆఫీసర్ కిస్తే కరప్షన్ ఫండ్ లంచం పరేంటి నా రాణి కనిపించటం లేదు రాణి అంటే కూతురా కుక్క పిల్ల కుక్క పిల్ల కాదు ఆడపిల్ల